నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం శ్రావణ నక్షత్రం మకర రాశి వారి కోసం చాలా చక్కగా మనం ఈ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించినటువంటి ఈ శ్రావణ నక్షత్రం వారి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే చాలా విషయాల్లో మనం అంటే కొన్ని అన్నీ తెలిసినట్టుగానే ఉంటది శ్రావణ నక్షత్రం వాళ్ళకి. కానీ మనం కొన్ని విషయాల్లోనే ఏంటి నేను ఇంత అమాయకురాలినా అని కూడా అనిపిస్తా ఉంటుంటదండి ఒక్కొక్కసారి. లేదు, ఇది మగవారికి అయితే మాత్రం శ్రావణ నక్షత్రంలో జన్మించిన వారికి అయితే మాత్రం పాపం ఎక్కువగా మోసపోతుంటారండి. అది కూడా నా అనుకునే వాళ్ళతోటి ఎక్కువగా ఎప్పుడు కూడా యుద్ధమే చేయవలసి వస్తుంటది. ఆస్తుల విషయాల్లో మోసపోతారు. అలాగే డబ్బు విషయంలోని, అలాగే పెట్టుబడులు పెట్టి వ్యాపార రంగంలోని, అంటే వీళ్ళని పాపం నమ్మించి మోసం చేస్తా ఉంటుంటారండి. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళని ఒకళ్ళ కోసం వీళ్ళని భగవంతుడు పుట్టించేడేమో అనుకుంటారు. ఎందుకంటే వీళ్ళ జీవితం ఎలా వెళ్తుందో కానీ వీళ్ళ వల్ల మిగతా వారందరూ కూడా చాలా లాభపడతారు. చాలా అభివృద్ధి చెందుతారు. వాళ్ళ జీవితాలు కూడా ఎంతో ఆహ్, ఆనందంగా ఉంటాయి. కానీ మనల్ని మాత్రం మరిచిపోతారు. అలాగే మనల్ని వెన్నుపోటు పొడుస్తారు. అలాగే మనల్ని మనసుతో కూడా బాధ పెడతారు మాటలతోటి. అంటే పాపం శ్రవణ నక్షత్రం వారి కోసం గుడ్ అన్నీ బానే ఉంటాయి. భగవంతుడు చదువు, అలాగే మంచి విజ్ఞానం, అంటే ప్రతి విషయంలో కూడా ఇటు రాజకీయం దగ్గర నుంచి ఏ విషయంలో అయినా సరే అనర్గళంగా మాట్లాడేటువంటి ఒక అద్భుతమైనటువంటి తెలివితేటలు. వీటితో పాటుగా చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళ తల్లిదండ్రులు నేర్పినటువంటి ఒక మంచి గుణగుణాలు, ఒక నలుగురికి సహాయం చేయడం, పేదవారికి ఎవరికైనా బాగా కష్టాల్లో ఉన్నారంటే మాత్రం వీళ్ళకి తగినంత వాళ్ళకి సహాయం చేయడం, వీళ్ళకి చేతికి ఉన్నంత. అలాగే పాపం ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే వాళ్ళకి కొంచెం ఓదార్పుగా మనం సహాయం చేయడం. ఇలాగా చాలా మంచి గుణాలుంటాయండి. అలాగే బ్యూటిఫుల్‌గా ఉంటారు. చాలా అందంగా ఉంటారు. అలాగే చాలా పొడవుగా ఉంటారు. మంచి తెలివితేటలుగా ఉంటారు. అలాగే కొన్ని కొన్ని విషయాల్లోనండి మనకి అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో, అసలు నాకే అర్థం అవ్వటం లేదు అని అనుకుంటాం కదా! ఆ పదం శ్రావణ నక్షత్రం వాళ్ళకి కరెక్ట్‌గా సరిపోతుందండి. నిజం చెప్పాలంటే నా అనుకునే వారితోటి ఎప్పుడు కూడా వీళ్ళు యుద్ధమే చేస్తా ఉంటుంటారు. కొన్నిసార్లు శ్రావణ నక్షత్రం వాళ్ళు ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు మనం ముందుగా అనుకున్నట్టు కుటుంబం పెద్దగా ఉండి, అప్పుడు దాకా కూడా మన కుటుంబం అనేది అంత అభివృద్ధి చెందకపోవచ్చు. కానీ మనం భుజాల మీద మన కుటుంబాన్ని వేసుకొని ఒక ఉన్నతటువంటి స్థాయికి తీసుకొని రావడానికి పడినటువంటి కష్టం ఉంటది చూసారండి శ్రావణ నక్షత్రం వాళ్ళది. అది మామూలు కష్టం కాదు. వాళ్ళ జీవితంలోని కుటుంబం కోసం వీళ్ళు చాలా నష్టపోతారు.
ప్రేమ నష్టపోతారు, సమయాన్ని నష్టపోతారు, జీవితంలో అమూల్యమైనటువంటి గడియల్ని కూడా వీళ్ళు నష్టపోతారు. కానీ వీళ్ళ నుంచి లాభం పొందిన వారందరూ కూడా ఈ విషయం బాగా గమనించండి. ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళు ద్వారా కూడా లాభపడిన వాళ్ళు నా అనుకునే రక్త సంబంధికుల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి, బంధువులు కూడా అందరూ కూడా మన సహాయం పొందిన తర్వాత మనల్ని కూరలో కరివేపాకులాగా తీసి పక్కన పడేస్తారండి. మనం అప్పుడు ఎవ్వరికి గుర్తుకు రాము. వాళ్ళ జీవితాలు బాగుండి వాళ్ళకి రెక్కలు వచ్చి వాళ్ళు ఎగిరిపోయి వాళ్ళు సంతోషంగా ఉన్న తర్వాత మనం ఎన్నాళ్ళు పడినటువంటి శ్రమ తాలూకుది మనం ఎవ్వరికి కూడా గుర్తుకు రాము. ఆ ఒక్క విషయం మాత్రం మనకి జీవితాంతం కూడా కొన్ని కొన్నిసార్లు బాధ పెట్టేటువంటి విషయమే. మరి మన జీవితంలో మనం చూసుకుంటేనండి, శ్రావణ నక్షత్రం వాళ్ళకి వాళ్ళ మనసుని అర్థం చేసుకునేటువంటి ఒక మంచి తోడు దొరకడం. ఇటు లేడీస్కి అయితే ఒక భర్త దొరుకుతారు, అలాగే భర్తకైతే ఒక మంచి భార్య. అంటే కష్టాల్లో కూడా చెయ్యి వదలనటువంటి ఒక మంచి ప్రేమ, ఆప్యాయత, ఇద్దరిని కూడా ఒకరి కోసం ఒకరిని జన్మించే పుట్టించేడేమో భగవంతుడు అనుకుంటామని. ఎందుకంటే పాప వీళ్ళు ఎన్ని కష్టాలు పడతారో ఆ కష్టాలన్నిటికీ కూడా భగవంతుడికి చాలు నీకు కష్టాలు, నీ జీవితంలో ఒక కొత్త మంచి పరిచయాన్ని అయితే తీసుకొస్తున్నానని చెప్పి ఒక తోడుని తీసుకొచ్చి అప్పుడు దాకా వీళ్ళ జీవితం ఒకటి పెళ్ళైన దగ్గర నుంచి కూడా వీళ్ళ జీవితం అనేది చాలా అన్యోన్యంగా ఉంటుందండి. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ, ఆర్థిక పరమైన కష్టాలు కానీ ఇవన్నీ కూడా పెళ్ళైన దగ్గర నుంచి కూడా అవన్నీ కూడా తొలగిపోయి చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే శ్రావణ నక్షత్రం వాళ్ళకి పిల్లల పుట్టిన తర్వాత ఒక మంచి అదృష్టం అనేది కూడా కలుగుతుందండి. అప్పటిదాకా కూడా ఒక మధ్య తరగతి కుటుంబంగా ఉన్నటువంటి వీళ్ళు ఒక మంచి పొజిషన్కి రాగలుగుతారు, ఒక మంచి ఇల్లు కొనుక్కోగలుగుతారు. అంటే ఈ పాప ఎదిగే కొద్దీ కూడా వీళ్ళ కుటుంబంలోని ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి వీళ్ళ కుటుంబం అంతా కూడా మంచి అష్టైశ్వర్యాలు కూడా సంపాదించుకునే అవకాశం ఆ భగవంతుడు, ఆ వెంకటేశ్వర స్వామి శ్రావణ నక్షత్రం వాళ్ళకి ఒక అపురూపమైనటువంటి కానుకనే చెప్పుకోవాలి. అలాగే వీళ్ళకి ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి మరి ముఖ్యంగా స్త్రీలకైతే మాత్రం ఆయాసం కానీ, లేదంటే చిన్న చిన్న మధుమేహం కానీ, లేదంటే కొంచెం ఎక్కువగా ఏ పని చేసినా అలసట అయిపోతుండడం, అలాగే వెన్నుకు సంబంధించింది మైగ్రేన్ విపరీతమైన తలనొప్పి, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. అలాగే మగవారైతే మాత్రం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత కొంచెం అంటే ఊపిరితిత్తులకి ఆయాసం ఎక్కువగా రావడం గానీ, ఎక్కువ దూరం నడవలేకపోవడం గానీ, అలాగే ముడుకులకి సంబంధించినది, అలాగే తలకు సంబంధించినటువంటి వెన్నుకు సంబంధించినటువంటి ఇబ్బందులతోటి కొంచెం ఎక్కువగా ఫేస్ చేయవలసి ఉంటది. వీటిలన్నిటితో పాటుగా ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళ కుటుంబం మీద నరఘోష అనేది కూడా విపరీతంగా ఉంటుందండి. ఎందుకంటే the most beautiful couple అంటాం కదా! ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరినైనా. ఇంత అందమైన జంటకి కూడా ఎంతో దిష్టి తగులుతా ఉంటుంటది. దీని వలన మన కుటుంబంలో కలహాలు, భార్యాభర్తలకి అనారోగ్య సమస్యలు, వీటితో పాటుగా మన జీవితంలో మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ గోల్‌ని సాధించలేకపోవుట, అలాగే ఎప్పుడు ఉదయం ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండేటువంటి మన ఇంట్లోని ఉదయం ఎనిమిది గంటలకు మొదలు రాత్రి పడుకునే దాకా కూడా ఏదో ఒక రకమైన చికాకు, కోపం, గొడవలు, ఒకరి మీద ఒకరు అలగడం, ఏంటి ఇది నా జీవితమేనా అనేది కూడా ఒక్కొక్కసారి అనిపిస్తా ఉంటుంటదండి శ్రావణ నక్షత్రం వాళ్ళకి. ఎందుకంటే ఈ నరఘోష అనేది పాపం వీళ్ళ మీద విపరీతంగా ఉండడంతోటి వీళ్ళ కుటుంబంలోని కలహాలనేవి కూడా చాలా ఎక్కువగా జరుగుతా ఉంటుంటాయి. అందుకే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతిరోజు కూడా ఇంట్లో మీ దేవుడి గదిలోని దీపధూప నైవేద్యాలు చేస్తూ మంగళవారం, లక్షవారం, శుక్రవారం కూడా ఇల్లంతా కూడా ధూపం ఇస్తూ ఉండండి. ఎందుకంటే మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఏదైతే ఉందో అదంతా కూడా పైకి పోవాలి. అలాగే ప్రతి అమావాస్యకి కూడా మీరు ఇంటి ముందు కట్టేటువంటి కలబంద మట్ట దగ్గర నుంచి, గుమ్ము బూడిద గుమ్మడికాయ దగ్గర నుంచి, ఎరుపు రంగులో కట్టేటువంటి ఆ పటిక ముక్క దగ్గర నుంచి, నిమ్మకాయల దగ్గర నుంచి అన్నీ కూడా మార్చేస్తూ చక్కగా ధూపం ఇచ్చుకొని కొత్తవి కట్టుకుంటూ, అలాగే దాన ధర్మాలకి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా శ్రావణ నక్షత్రం వాళ్ళని కాపాడేది ఏంటి అంటే దాన ధర్మాలు. మీరు ఎక్కువగా చేస్తూ ఉంటుంటారు. ఏ గుడికెళ్ళినా, ఎవరి కష్టంలో ఉన్నా. ఇంకా మీకు చేయడానికి అవకాశం భగవంతుడు గాని కల్పిస్తే సాధ్యమైనంత వరకు కూడా మీరు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అది మీ పిల్లల్ని ఒక మెట్టుకు ఎదిగే అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళకి జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా వాళ్ళ జీవితంలో చాలా అన్యోన్యమైనటువంటి జీవితాన్ని వాళ్ళు కూడా గడిపే అవకాశం ఉంటుంది. శ్రావణ నక్షత్రం వాళ్ళకి మరిన్ని విషయాలను చెప్పడం జరుగుతుంది. అది మరీ ముఖ్యంగా ఎవరైతే మన కుటుంబంలోని ఎవరైతే అంటే భార్యాభర్తల మధ్యని, పిల్లలకి, తల్లిదండ్రులకి మధ్యని ఎవరిని కూడా జోక్యం చేసుకోవద్దని చెప్పండి. అది ఎంత పెద్ద గొడవైనా, అది ఏదైనా సరే మీకు మీరుగానే అది డీల్ చేసుకోండి. ఎందుకంటే బయట వారు ఎవరైనా సరే మన కుటుంబ విషయాల్లో తల దూర్చినట్లయితే అది ఇంకా పెద్ద ప్రమాదం అయ్యి కొంచెం ఫ్యామిలీస్‌లో ఇంకొంచెం భార్యాభర్తల మధ్యన గ్యాప్ అనేది దూరమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకున్నటువంటి ప్రేమ, ఆప్యాయతే మీ భార్యాభర్తలు ఇద్దరిని కూడా ఈ రోజు కొంచెం గొడవలు రావచ్చు. ఆ కోపం ఇంకో రోజు ఉండొచ్చు. అంతే తప్ప మూడో రోజు దాకా మీ కోపం భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి కోపం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. మహా అయితే ఒక నలభై ఎనిమిది గంటలు మాత్రమే ఉంటది. మళ్ళీ మీకు మంచి ప్రేమ, ఆప్యాయత, ఒకరి మీద ఒకరికి ఇష్టం అన్నీ కూడా ఏర్పడతాయి. కాబట్టి ఏదో ఈరోజు నా కడుపులో కొంచెం బాధ ఉంది, అది ఎవరికైనా చెప్పుకోవాలి అనేది మాత్రం ఎప్పుడు చేయకండి. ఎందుకంటే మన బాధని తీర్చేవారు కాకుండా దాన్ని రగిలించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈ రోజుల్లోని. మన అన్యోన్యతని చెడగొట్టేవారు ఒకటికి రెండు ఎక్కువ చెప్పి మన జీవితంలో కష్టాలు తెచ్చిపెట్టేవారు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆలోచన చేసి మీరు మీరు ముందుకు వెళ్ళడం అనేది శ్రవణ నక్షత్రం వాళ్ళకి మరీ మరీ ముఖ్యం. అలాగే మీరు వ్యాపార రంగంలో ఉన్నట్లయితే, మీరు ఇండివిజువల్‌గా వ్యాపారం చేసుకున్నట్లయితే మీ తెలివితేటలకి చాలా అమోఘంగా ఉంటుంది. అలాగే పార్ట్నర్‌షిప్ వ్యాపారం చేసుకున్నట్లయితే మాత్రం ఒక కంట కనిపెట్టడం, ఎవ్వరి మీద కూడా భరోసా అనేది పెట్టకండి. మీరు ఎప్పటికప్పుడు లెక్కలు తెలుసుకుంటూ, ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో ప్రతి విషయంలో కూడా ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకుంటూ మీరు ముందుకు కదలండి. అందరూ పర్వాలేదు, అందరూ నా వాళ్ళే అనేటువంటి ఏదైతే భరోసా ఉందో అది ఎప్పుడు కూడా మీరు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు కూడా డబ్బు విషయంలోని మీ జీవితంలో తగిలినటువంటి దెబ్బలు మామూలు దెబ్బలు అయ్యి ఉండవు. చాలా భారీగానే దెబ్బలు తింటారు. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోండి. అలాగే మీ చేత్తో ఎవరికైనా సరే డబ్బు ఇచ్చేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు అప్పుగా అయితే మాత్రం ఆలోచించండి. అలాగే మీకు ఈ October నెల నుంచి కూడా శ్రావణ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటనేది చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది. పిల్లలకి ఆరోగ్యపరంగా, మీకు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. దీనితో పాటుగా పిల్లలకి వచ్చి మ్యారేజ్ సంబంధాలు చూస్తున్నాం. ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళకి మ్యారేజ్ అవ్వట్లేదు, ఎప్పుడవుతుంది ఏంటి అనుకున్నటువంటి వారు ఉండొచ్చు. మీ పిల్లలకైనా సరే ఒక మంచి మ్యారేజ్ సంబంధం అనేది October నెలలో ఒక గుడ్ న్యూస్ అనేది వినే అవకాశం ఉంటుంది. అలాగే పాపం పిల్లలు కలగలేక చాలా పెళ్ళి పది సంవత్సరాలు అవుతుంది, పదిహేను సంవత్సరాలు అవుతుంది అని ఇబ్బంది పడేవారికి కూడా ఒక శుభవార్త అనేది ఆ పరమేశ్వరుడి దయ వల్ల మీరు వినే అవకాశం కూడా ఉంటుంది. ఇన్ని గొప్ప వరాలు మనకి October నెల నుంచి కూడా భగవంతుడు శ్రావణ నక్షత్రం వాళ్ళకి ఇవ్వడం అనేది కూడా నిజంగా మనకు గాడ్ గిఫ్ట్ అనే చెప్పుకోవాలి. అలాగే పిల్లలకు ఒక మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, మంచి ఆరోగ్యం ఉంటుంది. మీ వ్యాపార అభివృద్ధి, మీకు ఉన్నటువంటి రుణ బాధలు అన్నీ తీరిపోతాయి. మీ వ్యాపారం కూడా చాలా చక్కగా డెవలప్ అవుతుంది. అలాగే మీరు ఎంత మంచి చేసినప్పటికీ కూడా శ్రావణ నక్షత్రం వాళ్ళు మీరు ఎంత మంచి చేసినప్పటికీ కూడా అవతల వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒక రకమైనటువంటి మాటలతోటి మీ మనసును బాధ పెడుతూనే ఉంటారు. అది మనం అనుభవించవలసినదే. అది మన ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు, మన కుటుంబ సభ్యుల నుంచి ఏదైనా సప్పటికీ కూడా మనం కొన్ని బాధలైతే మాత్రం మనం పడవలసే ఉంటుందండి శ్రావణ నక్షత్రం. ఎందుకంటే అది మన మంచికి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక రుణం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే పాపం ఇంట్లో మనం పుట్టిన తర్వాత అమ్మ నాన్నలకి ఎలా సేవలు చేసుకుంటాము, ఇటు అత్తగారింటికి వచ్చాక కూడా అంతగా కన్నా ఎక్కువ సేవలు అత్తగారికి, మామగారికి, భర్తకి, పిల్లలకి అందరికీ సేవలు చేసుకుంటున్నప్పటికీ కూడా చివరగా ఎవ్- అందరూ కూడా నువ్వు మా కోసం ఏం చేసావు అనేటువంటి ఒక క్వశ్చన్ అయితే మాత్రం తప్పకుండా మీకు వేస్తారు. దానికి మీరు ముందుగానే రెడీ అవ్వాల్సి అయితే మాత్రం ఉంటుంది పాపం. ఎందుకంటే శ్రావణ నక్షత్రం వాళ్ళకి వాళ్ళకి ఉన్నటువంటి మనసు మీద ఎక్కువగా పాపం బాగా ప్రెషర్ పెట్టేసుకుంటారండి. బాధ అంటే అది మనకి తెలియకుండా అనేది మనలో చాలా ఎక్కువగా ఇమిడైపోతుంటుంది. గుండె అంతా కూడా ఏదో మనసు బాధతోటి బరువెక్కిపోతా ఉంటుంటుంది. ఎవరు కూడా నన్ను అర్థం చేసుకోవటం లేదు, నేను ఎవరికి చెప్పుకోవాలి, నేను నేను నేనుగా నేను ఎలా నిరూపించుకోవాలి అనేది విషయాల్లో చాలా తర్జన భర్జన పడుతూ ఉంటుంటారని. అన్నిటికీ కూడా కాలమే సమాధానం చెప్తుంది. మీ జీవితానికి ఆ భగవంతుడు ఒక మంచి రోజులైతే ప్రసాదిస్తాడు. మీరు అనుకున్నటువంటి లక్ష్యాలన్నీ కూడా విజయం సాధించే విధంగా మీరు ఒక సొంత ఇల్లు కొనుక్కోగలుగుతారు, మంచి వాహనాలు కొనుక్కోగలుగుతారు, పిల్లల్ని బాగా ఎడ్యుకేషన్గా చదివించుకోగలుగుతారు. అలాగే మీ జీవితంలో మీ కుటుంబంలో సుఖ సంతోషాలతో భార్య భర్తలు నిండు నూరేళ్ళు కూడా చాలా చల్లగా ఉంటారని. ఇవన్నీ కూడా మనకు October నెల నుంచి కూడా భగవంతుడు ఒక గాడ్ గిఫ్ట్గానే మనకు అన్ని కూడా ప్రసాదించే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం మీకోసం. మరి ముఖ్యంగా శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు జన్మించిన వారి కోసం చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయండి. అలాగే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా శ్రీరామ అని రాసినా సరే అది ఎవ్వరికీ కూడా కనిపించదు. అందుకని మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత శ్రీరామ అని కామెంట్ సెక్షన్లో రాస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.